దమ్ము ఉంటే వాళ్ళ నాన్న పేరు చెప్పడానికి నొప్పి ఏంటి చెప్పు, ఆలోచించండి. కత్తుల, అసలు ఇంటి పేరు కత్తులు కదా. సత్యం ఏమిటి? నువ్వు ఎక్కడ వాళ్ళకి పుట్టావు? సత్యం ఏమిటి? బొగడా బైబిల్కి మనకి సంబంధం లేదు. సత్యం ఏమిటి? బ్రిటిష్ క్రైస్తవ కుక్కలో నా దేశంలో లక్షల మంది లక్షల మంది స్వతంత్ర వీరులను చంపేసింది. అలాంటి బొకడా మతం మనకు అవసరమా? That's what I'm asking, అంతే. సో ఇంకొన్ని చూసి వెళ్దాం, మరి పొద్దున్నే లేవాలి కాబట్టి. అవి ఏంటిది, పేర్లతో పని ఏమిటి అంటే వాళ్ళ నాన్న పేరు అమ్మ పేరు చెప్పడు. ఎందుకు చెప్పడు? భయం కాబట్టి. రైట్. ఎన్హెచ్ఎం పంది పిల్ల అంట ఆయన పేరు. ఆయన ఏమో కళ్ళజోడు పెట్టుకున్నాడు. అంటే బైబిల్లో పవర్ లేదని గ్లాసులో పవర్ పెంచుకున్నారు. అంటే పవర్లెస్ జీసస్, పవర్ఫుల్ గ్లాసెస్. ఏ వీళ్ళు ప్రేమ ప్రకటిస్తున్నాము, మేము ప్రేమపూర్వకం అని చెప్తారు కదా. అసలు మనం ఇలా ప్రేమ ఎటువంటిదంటే కామెంట్లు దేవి అంట. ఇంకా ఎంత అద్భుతమైనటువంటి కామెంట్ మీరు చూడొచ్చు. అది నేను నోటితో చెప్పలేను, వాళ్ళ అమ్మగారి పేరు రాశాడు. అలాగే ఇంకా కామెంట్లు ఏమున్నాయంటే రహీం షేక్ గారు జై శ్రీరామ్ చెప్పారు. అక్కడ షేకు, ఈ మారిన గొర్రెలు బోకు, మనకు అర్థమైపోయింది. ఆ కింద వాళ్ళ అమ్మ పేరు మనం చేయలేమేమను. So sheep are fool, they just beg money from Hindu temples and distribution among sheeps. వాళ్ళ అమ్మ పేరు చాలాసార్లు రాశారు ఈ దేవువు గారు ఎవరో ఒక ఆయన. అబ్బా మొల మొలకత్తల సుబా, అరే దేవు నీ తల్లి అనరా అన్నాడు. భలే, సరే రైట్. పేర్లతో పని ఏమిటి సార్, సత్యాలు కావాలి డిబేట్ చేయడానికి, మళ్ళీ నీకు అర్హతలు అంటాం అని ఫీల్ అయిపోతున్నాడు. ఏమండి, మీ అమ్మా నాన్న గురించి చెప్పుకోలేకపోతున్నావు అంటేనే నీకు అర్హత లేదు. నువ్వు పుస్తకానికి ఇచ్చిన విలువ మీ అమ్మా నాన్నకి ఇవ్వట్లేదంటే your లో ప్రొఫైల్. దేవుగారి దగ్గర సరుకుంది, వాళ్ళ అమ్మగారి పేరు చాలాసార్లు చెప్పారు ఆయన. పెట్టిన మెసేజ్ పెడుతున్నారు కత్తుల రత్తయ్య.
ఎడ్యుకేషన్ ఫర్ ఎవ్రీ వన్ అంటాడు, ఎడ్యుకేట్ లేకుండా మాట్లాడతాడు. ఇంకేవో మాటలు మనం నోటితో చెప్పలేం. చూడండి, రహీం గారు చెప్పారు. ఈ రహీం గారిని చూసి గొర్రెలు సిగ్గు తెచ్చుకోండి. Sir, I'm Muslim but I love Sanatana Dharmam, జై శ్రీరామ్. గొర్రెలు, వీడి పేరు రామ్ ఉంటుంది, ఆడు జై శ్రీరామ్ చెప్పడు. మొన్న గొర్రె ఫోన్ చేశాడు, ఎక్కడ ఖమ్మం నుంచి, పేరు ఉపేంద్ర, జై శ్రీరామ్ చెప్పడు. ఏం పోయేకాలం, పేరు విష్ణుమూర్తి పేరే కదా. హలో సార్ నమస్తే, ఎవరండి?
హలో హలో
నమస్తే అండి, ఎవరండి?
నమస్తే సార్, నేను మీ తరుణ్ తరుణ్ అండి. ఆల్రెడీ మీకు ఫోన్ చేశాను సార్, మా దీంట్లో బ్యాలెన్స్ అయిపోయింది, ఇంకో సెల్తో చేస్తున్నాను.
నాన్న చెప్పండి నాన్న.
ఇప్పుడు లైవ్ చూసామండి, లైవ్ చూసాం, చాలా బాగుంది.
నాన్న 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 నాన్న
ఆడే లైవ్ ఆడే యూట్యూబ్ ప్లే అవుతుంది, ఇదిగోండి ఇంకో మొబైల్తో మాట్లాడుతున్నాను.
అవు నాన్న నాన్న నాన్న
ఇప్పుడు మీరు చేసిన కార్యక్రమం బాగుందండి, ఇలాంటి కార్యక్రమాలు చేస్తాం, చాలా చెయ్యాలి కూడా.
నాన్న
ఎందుకంటే కావాలి. నేను లైవ్ చేస్తూ చూస్తున్నప్పుడు ఎవరో పంది పిల్ల ఎవరో పేరు వస్తుంది.
పంది పిల్ల వచ్చింది, ఆయన పాస్టర్ గారంట.
ఆ చూద్దాం చూద్దాం ఆయన సంగతి చూద్దాం, ఆయన ఆయన సంగతి చూడాలి.
పర్లేదు సార్, అందరు
ఆ కామెంట్ చూస్తే ఇది అవుతుందండి, అది చాలా దారుణం. అదే అంటున్నారు కదా, మీరు మీరు చెప్పారు కదా, ఈ ఒక ఇన్ని క్వశ్చన్ చేశారు, ఆ క్వశ్చన్ ఆన్సర్ చెప్తే సరిపోద్ది. అది అవి చెప్పలేరండి వాళ్ళు, రారు కూడా, చెప్తున్నారు కదా వాళ్ళు రారు కూడా నాకు తెలిసి.
నాన్న తరుణు,
స్వామి స్వామి చెప్పండి.
బైబిల్ ఒక క్యాన్సరు, వారి దగ్గర లేదు ఆన్సరు, వాళ్ళకి విదేశాల నుంచి ఉంది స్పాన్సరు.
ఆన్సర్ అది జై శ్రీరామ్, అది జై శ్రీరామ్.
అర్థమైందా? వీళ్ళు ఎంత మూర్ఖులంటే, వాళ్ళు ప్రేమ మతం అంటారు కదా, ప్రేమ మతం అని చెప్పి ఈ వీడియో ఈ కామెంట్ల కింద ఒరే పిలక, అరే పిలక నీ కొంటదరా అది ఇది అని.
అవునండి, అవునవును. చూ చూస్తున్నా చూస్తున్నాను చూస్తున్నాను సార్, నేను లైవ్ చూసాను, ఎప్పటి నుంచి ఫాలో అవుతున్నాను.
ప్రేమ మతం అయితే కదా, ప్రేమ మతం అయితే ప్రేమించాలి కానీ ఇంత దూషిస్తారా?
మీరు అన్న మీరు మీరు అన్నట్టు విగ్రహారాధన చేయకూడదు అంటున్నారు కాబట్టి అది తెచ్చిన ఫోటోలు కాల్చేయమనండి, చెప్దాం.
యేసు ఫోటో మీద ఉచ్చబోయవలను, యేసు ఫోటోని తగలబెట్టవలను, యేసు విగ్రహమును కాళ్ళతో తొక్కి ధ్వంసం చేయవలను.
అంతే అంతే
ఇవన్నీ చేస్తాడా?
అంతే. మీరు చెప్పిన పాయింట్ వాళ్ళు ఏ పని చేయరండి. మీరు అన్నట్టు కదా ఇదే చెప్తున్నాను కదా, బోకు బైబుల్, మీరు అన్నది కరెక్ట్ పాయింట్ అది.
ఏం చెప్తాను, ఇదిగో పంది పిల్ల, ఎన్హెచ్ఎం పంది పిల్ల అంట.
చూస్తున్నాను చూస్తున్నా కామెంట్ నేను చూస్తున్నాను. నాది ఇప్పుడు ప్రస్తుతానికి ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ అవుతుంది.
నాన్న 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 నన్ను నేను వెళ్ళిపోవాలి నాన్న. నేను ఇప్పుడు స్వామికి ఇంకా నైవేద్యం పెట్టాలి, హారతి ఇవ్వాలి నాన్న. హరే కృష్ణ నాన్న.
అందుకే.
మీ దేవురు తరుణ్, మీ దేవురు? రైట్ రైట్, మనం కలుద్దాం, నేను వస్తాను.
ఓకే ఓకే చదువుకో. అయితే మనం ఆరో తారీఖు కలుద్దాం నాన్న. నాకు నాకు ఫోన్ చేయి. అవును అవును నాన్న, హరే కృష్ణ. నాన్న హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ. చూడండి దేవు గారు ఎంత వాళ్ళ అమ్మగారి గురించి ఎంత ప్రేమ అసలు, అసలు వాళ్ళ అమ్మగారి గురించే రాస్తున్నారు ఎక్కడ చూసినా కామెంట్లు మొత్తం. రైట్ the rod చూడండి, praise the Lord Vishnu, right the rod for Jesus. ఆహా గౌతమ్ రాజు <laughs> కేకా కాకా.